ఒకప్పుడు బగారన్నం తినాలి అంటే ఏదైనా ఫంక్షన్కి వెళ్ళి ఉండాలి, లేకపోతే ఏదైనా పండుగ అయి ఉండాలి. అట్లాంటప్పుడు మాత్రమే మనం చేసుకునేది కదా. ఇప్పుడైతే ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడే చేసుకుంటాం. అసలు ఇదంతా ఎందుకు చెప్తున్నాం అనుకుంటున్నారా? ఏం లేదు గాయ్స్, ఈ రోజు అయితే చాలా సింపుల్గా ఫంక్షన్ స్టైల్లో బగారన్నం ఎలా చేసుకోవాలో చూసేయండి. ఫస్ట్ అయితే బియ్యంని మంచిగా వాష్ చేసుకొని అయితే 30 మినిట్స్ నానబెట్టుకోవాలి. ఏంటి ఇంత పెద్ద గంజు పెట్టావని భయపడకండి, మేమైతే ఇది ఇంట్లో ఫంక్షన్కి చేస్తున్నాము, ఆల్మోస్ట్ ఒక 50 మెంబర్స్కి, అందుకనే ఇంత పెద్ద గంజు పెట్టి స్టార్ట్ చేసాము. ఫస్ట్ అయితే ఆయిల్ పోసుకొని ఆయిల్ హీట్ అయ్యాక కొన్ని లవంగాలు వేసేసి కట్ చేసుకున్న మిర్చి, క్యారెట్, పుదీనా వేసుకోవాలి. కావాలంటే ఆనియన్ అండ్ బఠానీ కూడా వేసుకోవచ్చు, మేమైతే వద్దు అని స్కిప్ చేసేసాము. నెక్స్ట్ అయితే అన్ని మసాలా స్పైసెస్ వేసుకోవాలి. సాజీరా అయితే అస్సలు స్కిప్ చేయొద్దు, కంపల్సరీ వేసుకోవాలి. దానివల్లనే బగారా మంచి టేస్ట్ ఉంటుంది. సాజీరా వేసి కలుపుకున్నాక రిమైనింగ్ స్పైసెస్ కూడా వేసుకోవాలి. బిర్యానీ ఆకు, జాపత్రి, మరాఠీ మొగ్గ, యాలకులు, లవంగాలు, చెక్క, అనాస పువ్వు, కస్తూరి మేతి, మిరియాలు. మిరియాలు ఆప్షనల్, వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. అండ్ సాల్ట్ కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. అన్ని ఫ్రై అయిన తర్వాత అయితే వాటర్ పోసుకోవాలి. వాటర్ ఎలా పోసుకోవాలి అంటే 1:2 లాగా పోసుకోవాలి. అంటే ఒక గ్లాస్ బియ్యంకి 2 గ్లాసుల వాటర్ యాడ్ చేసుకోవాలి. మనం నానబెట్టుకున్నవి కాబట్టి 1.5 పోసుకున్నా సరిపోతుంది. సో అట్లా క్వాంటిటీని బట్టి వాటర్ పోసుకోవాలి. వాటర్ మొత్తం పోసుకున్న తర్వాత అయితే ఒకసారి మంచిగా కలుపుకొని లాస్ట్కి వాటర్లోనే కొత్తిమీర వేసేసి మంచిగా కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఒక 5 to 10 మినిట్స్లో వాటర్ అయితే మంచిగా బాయిల్ అవుతాయి. సో ఇట్లా వాటర్ బాయిల్ అయిన తర్వాత అయితే మనం నానబెట్టుకున్న రైస్ని అయితే ఇందులో వేసుకోవాలి. మేమైతే రెగ్యులర్గా యూజ్ చేసే రైస్తో చేస్తున్నాము. మీరు కావాలంటే ఈ రైస్ ప్లేస్లో బాస్మతి రైస్ కూడా యూజ్ చేసుకోవచ్చు, సేమ్ ఇదే ప్రాసెస్లో. రైస్ మొత్తం వేసుకున్న తర్వాత కింది నుంచి మీద దాకా మంచిగా కలుపుకొని అయితే మూత పెట్టుకోవాలి. ఒక 5 మినిట్స్ తర్వాత మూత తీసి మంచిగా కలుపుకోవాలి. నానబెట్టిన రైస్ కాబట్టి తొందరనే అవుతుంది, 15 మినిట్స్లో. 90% ఉడికిన తర్వాత పైనకెళ్ళి అయితే ఫుడ్ కలర్ వేసుకోవాలి. ఫుడ్ కలర్ వద్దు అని అనుకుంటే పాలలో కానీ నెయ్యిలో కానీ పసుపు కలుపుకొని అయితే వేసుకోవచ్చు. ఇదైతే ఆప్షనల్, మన ఇష్టం, వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. జస్ట్ వేసుకోవడం వల్ల చూడడానికి కలర్ఫుల్గా కనిపిస్తుంది అంతే. ఇంకా ఫుడ్ కలర్ వేసుకున్న తర్వాత నెయ్యి, కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని ఒక 5 మినిట్స్ అయితే మూత పెట్టుకోవాలి. 5 మినిట్స్ తర్వాత అయితే స్టవ్ ఆఫ్ చేసుకొని అయితే ఇంకా పక్కన పెట్టుకోవాలి. అంతే, బగారన్నం అయితే రెడీ అయిపోయింది. చూడండి అసలు ఎంత బాగా వచ్చిందో. తెలంగాణలో ఏదైనా అకేషన్ ఉంది అని అంటే బగారన్నం అయితే ఖచ్చితంగా ఉంటుంది. ఏదున్నా లేకపోయినా దానికి కాంబినేషన్లో మటన్ కర్రీ కూడా. అసలు బగారన్నం విత్ నాన్ వెజ్ కర్రీస్ కాంబినేషన్ వేరే లెవెల్ ఉంటుంది. అయ్యో వెజ్ లవర్స్ మీరేం ఫీల్ కాకండి, వెజ్ కాంబినేషన్స్ కూడా బాగుంటాయి. లైక్ గుత్తి వంకాయ పన్నీర్ కర్రీ విత్ బగారన్నం. బట్ నాన్ వెజ్ కర్రీ కాంబినేషన్స్తో అయితే ఇంకా టేస్టీగా ఉంటుంది అంతే. ఏ మాట కామాట బగారన్నం అయితే టేస్ట్ మస్తు కుదిరింది. నేనైతే మటన్ కర్రీతో ఒక పట్టు పట్టాను అనుకోండి. ఇంతే గైస్, సింపుల్గా బగారన్నం ఎలా చేసుకోవాలో చూసారు కదా. మీరు కూడా ఖచ్చితంగా ఇలా ఒకసారి ట్రై చేయండి. అండ్ మన వీడియో నచ్చితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేయండి.